హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, బ్యాంకులో లోన్లు తీసుకొని ముఖ్యంగా ఈఎంఐ కట్టేవారు, దీనికి సంబంధించి RBI నుంచి కొత్త అప్డేట్స్ అయితే నిర్ణయం తీసుకున్నట్లు అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. త్వరలోనే అమలు కాబోతున్నాయి. అయితే టైంకు కట్టేవారు ఉంటారు, కొంతమంది టైం కట్టని వారు ఉంటారు, లేట్గా కట్టేవారు ఉంటారు, అసలే కట్టకుండా ఉండేవారు ఉంటారు. సో అసలు RBI ఎలాంటి నిర్ణయం తీసుకుంది దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నా, వెంటనే లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియో షేర్ చేయండి. మీకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిందనమాట, అది చూసి క్లియర్గా క్లారిటీగా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే ఏం చెప్తున్నారు ఏంటనేది చూసినట్లయితే, బ్యాంకు లోన్లు కనుక తీసుకొని తిరిగి చెల్లించకుండా అలాగే మొండి బకాయిల కింద ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఇక్కడ నుంచి అంటే ఇప్పుడు ఏం చేస్తారంటే కట్టకుండా అలా ఉంటే లోను సంబంధించి రికవరీ ఏజెంట్ల ద్వారా లోన్లు రికవరీ చేయాలని చెప్పేసి బ్యాంకులు ఇకపైన కొత్త విధానం అనగా ఏఐ అవతారణ అనేది రంగంలోకి దింపబోతున్నట్టు తెలుస్తుంది అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే మొండి బకాయిలు తిరిగి రాబట్టుకునేలా సో ఎవరికైతే ఇచ్చారో బ్యాంకులో రుణాలకు సంబంధించి వారికి వీడియో కాల్స్ చేస్తారో, అదేవిధంగా మెసేజ్ చేసేందుకు ఏఐ అవతారు అవే చూసుకుంటుంది అనమాట, సిద్ధం చేసుకోబోతున్నట్లు కథనాలు అయితే వెలువడుతుంది అనమాట. సో ఎప్పటికప్పుడు ఎవరికి ఇన్ఫార్మ్ చేయడం ఇవన్నీ అయితే ఉండబోతున్నాయి అనమాట. ప్రస్తుతం లోన్ రికవరీ కోసం బ్యాంకులు రికవరీ ఏజెంట్లు సేవలను అనేది వినియోగించుకుంటున్నారు కాబట్టి ఒక ఏజెంట్ కోసం నెలకు దాదాపు 30,000 వరకు అయితే ఖర్చు అవుతుంది. కాబట్టి ఈ నెల మొత్తంలో సగటు 250 కేసులు వాటినే మీరు ఫాలో చేస్తున్నట్లు. సో అదే కాకుండా మానవ ఏజెంట్ల కంటే ఏఐను వాడినట్లయితే ఖర్చు తక్కువ అవుతుంది, ఎక్కువగా పని దినాలు అంటే ఎక్కువగా వసూలు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పేసి ఒక ఏఐతో ఏజెంట్తో పని మనిషితో పోలిస్తే 20 రెట్లు ఎక్కువగా కాల్స్ చేయగలుగుతుంది అంచనా. అలాగే విరామం లేకుండా నిరంతరాయంగా పని చేయగలుగుతుంది కాబట్టి తక్కువగా. సో అంటే రికవరీ కోసం RBI విధించిన నిబంధనలో ఇది ఆ పరిధిని అధిగమించవచ్చు అని చెప్పేసి బ్యాంకులు అయితే చెబుతున్నాయి అనమాట, అంచనా వేసుకుంటున్నట్లు సమాచారం అయితే అందుతుందన్నమాట. సో కొత్త విధానం కొత్త మార్పులు అయితే త్వరలోనే ఇవన్నీ కూడా అందబోతున్నాయి అనమాట. గైడ్లైన్స్ సంబంధించి RBI guidelines ప్రకారం రికవరీ ఏజెంట్లు ఉదయం 8 గంటల నుంచి కంటే 8 గంటల కంటే ముందు లేదా సాయంత్రం 7 గంటల తర్వాత రుణగ్రహీతకు ఎలాంటి కాల్స్ అనేది చేయకూడదు. ఉదయం 8 గంటలకు సాయంత్రం నైట్ 7 గంటల తర్వాత కూడా ఎలాంటి కాల్స్ అనేది వాళ్ళ మెసేజ్ కూడా ఏం చేయకూడదు అనమాట. సో అంటే కుటుంబ సభ్యులు వేధించడం, బెదిరించడం, అవమానించడం, గోప్యత ఉల్లంఘించడం వంటి చర్యలు చేయకూడదు. కానీ కొన్ని సందర్భాల్లో హ్యూమన్ ఎమోషన్ కారణంగా ఈ గైడ్లైన్స్ బ్రేక్ అవుతున్నాయి కాబట్టి సో ఇక్కడ నుంచి ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వీటిని అయితే ఫాలో అవ్వాలని చెప్తున్నారు అనమాట. ఏ ఏజెంట్లు అలా జరగకుండా ఓవైపు RBI నిబంధనలు పాటిస్తూనే మరోవైపు లీగల్గా అంశాలు గుర్తు చేస్తూ లోన్ రికవరీ పేమెంట్ గుర్తు చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇవన్నీ త్వరలోనే ఇంప్లిమెంటేషన్ అయితే చేసే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట.